పాల్వంచ శ్రీ లలితా కామేశ్వర స్వామి దేవాలయంలో మంగళవారం రాత్రి అయ్యప్ప స్వామి పడిపూజను ఘనంగా నిర్వహించారు. పూజారి జితేందర్ గురుస్వామి ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామికి అభిషేకాలు, విశేష పూజలు నిర్వహించారు. దీక్ష పొందిన అయ్యప్ప స్వాములు, గురుస్వాములు అయ్యప్ప గీతాలతో భజనలు చేశారు. వందలాది మంది మహిళలు, భక్తులు భజనలలో పాల్గొన్నారు.
పాల్వంచ శ్రీ లలిత కామేశ్వర స్వామి దేవాలయంలో మంగళవారం రాత్రి అయ్యప్ప స్వామి పడిపూజను ఘనంగా నిర్వహించారు. పూజారి జితేందర్ గురుస్వామి ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామికి అభిషేకాలు, విశేష పూజలు నిర్వహించారు. దీక్ష పొందిన అయ్యప్ప స్వాములు, గురుస్వాములు అయ్యప్ప గీతాలతో భజనలు చేశారు. వందలాది మంది మహిళలు, భక్తులు భజనలో పాల్గొన్నారు. రాష్ట్ర మార్క్ఫెడ్ మాజీ డైరెక్టర్, డీసీఎంఎస్ మాజీ చైర్మన్ కొత్వాల శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా పాల్గొని అభిషేకాలు చేశారు. ఈ సందర్భంగా గురుస్వాములను నిర్వాహకులు శాల్వాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు శివలంక అశ్విన్ కుమార్, కేశబోయిన కోటేశ్వరరావు, కొత్తచెరువు హర్షవర్ధన్, సంగోతు రంజిత్, పి వెంకటేశ్వర్లు, చెరుకు అశోక్, భాష్యం సాయి గణేష్, ఇమ్మిడి సాయి, చిప్పబాను, దేవినేని రోజా రమణి, సిరపు సుగుణారెడ్డి, రిత్తిక్, ప్రేమ్ రాధాకృష్ణ, అనబత్తుల సురేందర్, దేవాలయ పూజారులు సాయి చైతన్య శర్మ, శశాంక్ అయ్యగారులు పాల్గొన్నారు.